మోదీ హయాంలో భారతదేశ జిడిపి వివరాలు తెలుసుకుందాం. రెండు వేల పద్నాలుగు పదిహేనులో అనగా మోడీ గద్దెనెక్కక ముందు భారతదేశ జిడిపి నూట ఇరవై నాలుగు లక్షల ఎనభై ఆరు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది కోట్లు. ఈరోజు అనగా ఇరవై మూడు ఇరవై నాలుగు జిడిపి లెక్కల ప్రకారం మూడు వందల ఒక లక్ష మూడు వందల ఒకటి లక్షల డెబ్బై ఐదు వేల అరవై ఐదు కోట్లు. ఇప్పుడు సంవత్సరాల వారీగా చూద్దాం. రెండు వేల పద్నాలుగు పదిహేనులో నూట ఇరవై ఐదు లక్షల అరవై అరవై ఏడు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది కోట్లు. పదిహేను పదహారు నాటికి నూట ముప్పై ఏడు లక్షల డెబ్బై ఒకటి వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు కోట్లు. పదహారు పదిహేడుకి నూట యాభై మూడు లక్షల తొంభై ఒకటి వేల ఆరు వందల అరవై తొమ్మిది. పంతొమ్మిది ఇరవై నాటికి రెండు వందల లక్షల డెబ్బై నాలుగు వేల ఐదు వందల యాభై ఆరు కోట్లు. ఇరవై ఇరవై ఒకటి నాటికి నూట తొంభై ఎనిమిది లక్షల తొమ్మిది వందల పద్నాలుగు కోట్లు. ఇరవై ఒకటి ఇరవై రెండుకి రెండు వందల ముప్పై ఆరు లక్షల అరవై నాలుగు వేల ఆరు వందల ముప్పై ఏడు కోట్లు. ఇరవై రెండు ఇరవై మూడుకి రెండు వందల డెబ్బై మూడు లక్షల రెండు వేల ఇరవై ఇరవై రెండు ఇరవై మూడు నాటికి రెండు వందల డెబ్బై మూడు రెండు వందల డెబ్బై మూడు లక్షల ఏడు వేల ఏడు వందల యాభై ఏడు కోట్లు.